కార్తీక మాసంలో శివయ్య దగ్గర రోజు మట్టి దీపం వెలిగిస్తున్నాను కదా, అయితే ఆ దీపం రోజు మనం క్లీన్ చేసుకొని వెలిగించుకోవచ్చా, లేదంటే రోజు కొత్త మట్టి ప్రమిద పెట్టే దీపారాధన చేయాలా? నేనైతే కొత్త మట్టి ప్రమిదలు పెట్టే చేసుకుంటున్నానండి. నేను విన్నదాన్ని బట్టి ఒక్కసారి మట్టి ప్రమిదలో దీపం పెట్టిన తర్వాత సెకండ్ టైం దాన్ని మళ్ళీ దేవుడి ముందు దీపం వెలిగించడానికి పనికిరాదు అన్నట్టుగా విన్నాను. కార్తీక మాసంలోనే లేండి నేను ఇలా మట్టి ప్రమిద పెట్టుకునేది. సో నాకు వీలుంది కాబట్టి తెచ్చుకొని పెట్టుకుంటున్నాను. ఇదే కరెక్ట్ అని కూడా నేను చెప్పను. సాటర్డే మాత్రం మట్టి ప్రమిద కాకుండా స్వామివారికి పిండి దీపాలు చేస్తాను కదా, శివయ్యకి కూడా పిండి దీపం చేసి పెట్టుకుంటున్నాను. మన వీలుని బట్టి మనకి నచ్చినట్టు మన మనసు చెప్పినట్టు ప్రశాంతంగా చేసుకునేదే పూజ. మరి వెర్రి వెర్రి వేషాలు వేయకుండా మనకి తోచినట్టు మన మనసు ఆయన మీద పెట్టుకుని పూజ చేసుకుంటే చిన్న చిన్న తప్పులున్నా క్షమిస్తాడులేండి. నేను పూజలో ఉన్నప్పుడు కాలింగ్ బెల్ మోగింది. నేను లెగవకూడదు కాబట్టి రీతుని పంపిస్తే రీతు వెళ్ళి అమ్మ ఎదురింటి ఆంటీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం తెచ్చిచ్చిందని ఇచ్చింది. శనివారం పూట ఆయన లడ్డూ ప్రసాదం పులిహోర ఇంటికి వస్తే ఇంతకంటే ఏం కావాలి చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.